We are with, we are with, We condemn the arrest of illegal arrest.
C B N, C B N. Arrest of illegal arrest of C B N.
మేము రోడ్ లేక పోలేదు సార్, రోడ్ లేక పోలేదు సార్, మేము రోడ్డు పైకి పోలేదు సార్. సార్ మేము రోడ్ లేక పోలేదు కదా, కోర్టు ముందరే ఉన్నాం సార్. మేము మేమేం రోడ్ లేక పోలేదు కదా.
We are with, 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 we are with arrest of C B N, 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 C B N.
We are with C B N, C B N, C B N, C B N, C B N. We are with. We condemn, we condemn the arrest of, we condemn the arrest of, we condemn the arrest of. We are with, we are with, we are with, we are with, we are with. We condemn the arrest of, we condemn the illegal arrest of, we condemn the illegal arrest of. We are with, we want justice, we want justice, we want justice.
రోడ్లోకి పోతే మీరు మాట్లాడాలి సార్. రోడ్లోకి పోతే మాట్లాడాలి సార్. పక్కకు రండి సార్.
Sir, మేము రోడ్లోకి రాలేదు.
మీకేం సంబంధం సార్? పక్కకు రండి సార్. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మీరు మాట్లాడాలి. రోడ్లోకి వస్తే మాట్లాడాలి సార్. మీరు ఎందుకు సార్ మమ్మల్ని అబ్జెక్ట్ చేస్తారు? మీరు ఎందుకు అబ్జెక్ట్ చేస్తారు? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మీరు ఏమన్నా చెప్పండి సార్. మీరేం మాట్లాడుతా ఉన్నారు సార్? మీరేమి మర్యాద ఇచ్చారు సార్? ఏం మాట్లాడుతా ఉన్నారు? రోడ్లోకి వచ్చి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మీరు ఏమన్నా చేయండి సార్. సార్, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే లా అండ్ ఆర్డర్ చెప్పండి సార్.
కాదు,
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మీరు చెప్పాలి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే మేము రోడ్లోకి వస్తే మీరు మాట్లాడాలి. రాలేదు సార్, మాకు రోడ్లోకి రాలేదు సార్. రాలేదు.
రోడ్డు మీద రాలేదు కదా, ట్రాఫిక్ రాలేదు కదా, మేమేం పబ్లిక్ ఏమైనా అబ్స్ట్రక్ట్ చేస్తున్నాం లేదు కదా.
Senior citizen
ఆ,
ఈ పలమనేరు
ఏం ఏం పబ్లిక్ ఇబ్బంది పెట్టినామా? ట్రాఫిక్ అబ్స్ట్రక్ట్ చేసినామా? లేదు కదా.
పలమనేరు న్యాయవాదులుగా, న్యాయ వ్యవస్థతో సంబంధం ఉన్న వ్యక్తులుగా మేము మాజీ ముఖ్యమంత్రి, ఒక విజన్ నాయకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మనకందరికీ తెలిసిన విషయమే, భారతదేశ వ్యాప్తంగా కాకుండా ప్రపంచంలో కూడా ఒక మంచి పేరు గల వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఈరోజు హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మాణంలో కానీ, రాష్ట్రం మన రాష్ట్రంలో వేరైన తర్వాత పునర్నిర్మాణంలో కానీ, ఈ రా రాత్రింబగళ్ళు వైజాగ్లో హుత్తు హుదూద్ తుఫాన్ కానీ వచ్చినప్పుడు కానీ రాత్రింబగళ్ళు ప్రజల కోసమే, ప్రజల క్షేమమే నా ధ్యేయమని నిద్రాహారాలు మాని పనిచేసిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని అక్రమ కేసుల్లో ఇరికించి రాజకీయ లబ్ధి పొందేదానికోసం ప్రయత్నం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతదేశంలో ఈరోజు ఈ ఇల్లీగల్ అరెస్ట్ని పలు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కావచ్చు, పలు దేశంలో పేరు గల రాజకీయ నాయకులు, మాజీ ముఖ్యమంత్రులు కూడా ఈరోజు ఖండిస్తున్నారంటే ఆయన వ్యక్తిత్వం కానీ, ఆయన రాష్ట్రానికి చేసిన సేవలు, దేశానికి అవసరమైన సందర్భంలో దేశానికి కూడా కష్టపడిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు అక్రమంగా నిర్బంధంలో ఇరికించి ఆయన్ని బయటకు రాకుండా చేయడం చట్టవిరుద్ధము, ప్రజాస్వామ్యం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం కల్పించిన ప్రతి ఒక్కరికి హక్కులు సమానంగా ఉంటాయి. కానీ ఈ సమాన హక్కుల్ని నిరోధించి నిర్బంధించి చేయడం చట్టవిరుద్ధ చట్టవిరుద్ధము. ఇంకోటి ఏమంటే భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులని కాల రాస్తూ ఉన్నారు. ఆ కాల రాసే విధానానికి ఇంకన్నా స్వస్తి పలకాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మేమందరూ చంద్రబాబు నాయుడుతోనే ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని అందరూ నిరసిస్తూ ఆ సక్రమైన రీతిలో వాళ్ళు ఆ కేసు కట్టడం కానీ, ఆ కేసులోని కనపరిచిన విషయాలన్నీ కూడా చాలా అబద్ధంతో కూడుకున్నవి. ఏ కేవలం ఒక విరోధ దీంతో దృష్టితో మాత్రమే ఆ కేసును పెట్టారు. అంతకుముందు అక్రమంగా అరెస్ట్ చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. అది చట్ట విరుద్ధము. అది హైకోర్టులో కూడా నిల నిలబడదు ఆ కేసు. అయినప్పటికీ అంత డెబ్బై నాలుగేండ్లు వయసు కలిగిన సి ఎక్స్ సీఎం గారిని ఆ విధంగా హింసించడం సరికాదని మేము కోరుతూ మా న్యాయవాద బృందాలంతా కూడా ఆ యొక్క అడ్వకేట్ మా అడ్వకేట్స్ అందరూ కలిసి ఉమ్మడిగా మేమందరూ ఖండిస్తున్నాము.
అట్లే నిలబడుకోండి. ఆడే ఆ బోర్డు వస్తుంది కొంచెం ఇట్లా సైడ్కి.